రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై ఆరు రూపాయలు, సన్న చిక్కుడ కిలో ముప్పై ఏడు రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ కిలో పదమూడు రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో పద్దెనిమిది రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది రూపాయలు, బెండకాయలు కిలో ఇరవై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో ఐదు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయలు, పాల్యం వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఒక్క రూపాయి, ఉజాలా వంకాయ కిలో ఆరు రూపాయలు, సొరకాయ కిలో ఏడు రూపాయలు, బీరకాయ కిలో పదమూడు రూపాయలు, అలసంద కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయలు, అనపకాయలు కిలో నలభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో యాభై రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల యాభై నుండి రెండు వందల ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే నలభై నాలుగు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade sweet corn వచ్చేసి కిలో పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో కాయలు శాంపుల్ కాయలు వచ్చేసి నూట పది రూపాయల దాకా ఈరోజు వికోటాలో పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పెంప వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. వీకోట మార్కెట్లో రైతులందరూ కూడా క్వాలిటీని, గ్రేడింగ్ని మెయింటైన్ చేయండి. ఒకటి నుండి ఐదు రూపాయల ధర ఎక్కువగా అమ్మేకి అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.